హాయ్, హలో, నమస్తే, welcome to N T V. నేను మీ హారిక. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర. అలాంటి గురువే ఈరోజు మన స్పెషల్ గెస్ట్ అనమాట. ఆయనే ప్రొఫెసర్ భీష్మ గారు. ఉస్మానియా యూనివర్సిటీలో ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి స్ట్రక్చరల్ ఇంజనీర్ గురించి ఎంతో అద్భుతంగా టీచ్ చేస్తూ వస్తున్నారనమాట. ఆయన formerly H O D department of civil engineer కూడా, అండ్ ఆల్సో ఓయూ యూనివర్సిటీలో డైరెక్టర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా, అండ్ బీవీఓఎస్ సివిల్ ఇంజనీర్కి చైర్మన్గా కూడా వ్యవహరించారు, అండ్ ఆల్సో డైరెక్టర్గా సిడాక్గా ఉండేవారనమాట. సో ఆయనతో మాట్లాడి ఆయన జర్నీ గురించి ప్రత్యేకంగా అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి, బాగున్నాం. బాగున్నారా?
బాగున్నానండి, thank you so much. So గురువు అన్నిటికన్నా చాలా పెద్ద అంటే బాధ్యత, అంతే అవసరం కూడా సమాజానికి. సో ట్వంటీ ప్లస్ ఇయర్స్ నుంచి, ఆల్మోస్ట్ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి మీరు ఈ ఫీల్డ్లో ఉన్నారు, సివిల్ ఇంజనీర్ ఫీల్డ్లో. సో ఎలా స్టార్ట్ అయింది మీ జర్నీ?
నా జర్నీ అండి, నేను మొట్టమొదటగా ఇంటర్మీడియట్ పాస్ అయిన తర్వాత ఇంజనీరింగ్లో జాయిన్ అవ్వాలనుకున్నాను. అయితే ఇంజనీరింగ్లో జాయిన్ అవ్వాలని ఇంజనీరింగ్ ఇంట్రెస్ట్ ఉండే కానీ ఏ ఇంజనీరింగ్ అనేది తెలియదండి. నేను నార్మల్గా రిమోట్ విలేజ్ నుంచి వచ్చాను. మా టీచరు సివిల్ ఇంజనీరింగ్ బాగుంటుందంటే అది తీసుకున్నాను. So that is how I have started my journey with civil engineering. ఆ తర్వాత సివిల్ ఇంజనీరింగ్ తీసుకున్న తర్వాత కోర్సు చాలా బాగా అనిపించింది, ఇంట్రెస్ట్ బాగా క్రియేట్ అయింది. And I have developed my civil engineering subjects very much and I have become a assistant professor in Osmania University.
So అంటే ఇన్ని ఇయర్స్ నుంచి మీరు ఈ ఫీల్డ్లో ఉన్నప్పటి నుంచి, సో సివిల్ ఇంజనీర్లో ఎలాంటి కైండ్ ఆఫ్ ఎవల్యూషన్ మీరు చూసారు?
ఈ సివిల్ ఇంజనీరింగ్ జాయిన్ అయిన తర్వాత నేను ఎంటెక్ స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ జేఎన్టీయూ నుంచి చేశానండి. చేసిన తర్వాత ఎంటెక్ చేస్తున్నప్పుడు నేను ప్రాజెక్ట్ చేశాను, ఎంటెక్ స్ట్రక్చరల్ ఇంజనీరింగ్, అది కాంక్రీట్ ఏరియాలో చేశాను. అప్పుడు చేసినప్పుడు నాకు చాలా ఇంట్రెస్ట్ అనిపించింది ల్యాబ్లో. ప్రాక్టికల్ థింగ్స్ కదా, కాంక్రీట్ తయారు చేయడము, దాన్ని టెస్ట్ చేయడము, అవన్నీ చాలా బాగా అనిపించి నాకు అక్కడి నుంచి ఇన్స్పిరేషన్ వచ్చింది. So I have to become a good civil engineer అనుకున్నాను. కానీ నాకు చిన్నప్పటి నుంచి ఒక కోరిక ఉండే, టీచర్ కావాలని. ఆ టీచర్ ఎట్లా స్కూల్ టీచర్ కాలేను కాబట్టి ఇంజనీరింగ్లో టీచర్ కావాలని. That is how I have developed my profession.
So ఈ ఫీల్డ్లోనే పర్టికులర్గా ప్రొఫెసర్గా you been doing it.
Yes yes నాకు కేటీపీఎస్లో పాల్వంచలో, కొత్తగూడెం, ఖమ్మం డిస్టిక్లో ఏఈగా వచ్చింది.
Okay.
Are and B, Panchayati Raj, irrigation అన్నీ వచ్చాయి. కానీ నేను దేనికి వెళ్ళలేదు, నేను టీచింగ్లోనే ఉండాలని చెప్పి యూనివర్సిటీలోనే ఉన్నాను.
ఇన్ని ఇయర్స్ నుంచి కూడా.
యా యా
సో ఈ ఇన్ని ఇయర్స్లో ఏదైనా మైల్ స్టోన్ మూమెంట్ కానీ, అట్లాంటి ఒక లైఫ్ చేంజింగ్ సిచ్యువేషన్ కానీ ఎప్పుడైనా చూసారా?
అంటే నేను అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉస్మానియా యూనివర్సిటీ ఎంటెక్ మీద జాయిన్ అయ్యాను. తర్వాత నా రీసెర్చ్ ప్రోగ్రామ్ మొదలుపెట్టాను, పిహెచ్డి. అప్పుడు నేను ఎక్స్పెరిమెంటల్ వర్క్ ల్యాబ్లో చాలా చేశాను అనమాట. అది ఏంటంటే రీసైకిల్డ్ అగ్రిగేట్ కాంక్రీట్ మీద నేను ఎంటెక్ అయిన తర్వాత రీసైకిల్డ్ అగ్రిగేట్ కాంక్రీట్ పిహెచ్డి టాపిక్గా సెలెక్ట్ చేసుకున్నాను. చేసుకొని దాని మీద చాలా చాలా ఇన్వెస్టిగేషన్ చేశాను. అంటే వేస్ట్ మెటీరియల్ని యూజ్ఫుల్ మెటీరియల్ కన్వర్ట్ చేశాను.
ఎలా కన్వర్ట్ చేయాలి?
అట్లా కన్వర్ట్ చేస్తూ దాన్ని ఒక డిజైన్ మెథడాలజీని కనిపెట్టాను.
ఓకే.
సో ఇప్పుడు మన బిల్డింగ్, పాత బిల్డింగ్లు అన్నీ ఉన్నాయి. ఒక ఎర్త్క్వేక్ కానీ ఏదన్నా వచ్చి కూలిపోయింది అనుకోండి, ఈ మెటీరియల్ని మొత్తం తీసి రీయూజ్ చేయొచ్చు. ఆ టెక్నాలజీని డెవలప్ చేసి పెట్టాను నేను, డిజైన్ చార్ట్ని డెవలప్ చేసి పెట్టాను.
సో అది ఇంకా అప్లికేషన్ స్టార్ట్ అయిందా?
అప్లికేషన్ జ- జపాన్లో వేరే వేరే కంట్రీస్లో అయింది, మన దగ్గర ఇంకా కాలేదు. ఎందుకు కాలేదు అంటే మన దగ్గర ఎర్త్క్వేక్ కానీ పెద్ద పెద్ద భూకంపాలు రాలేదు కాబట్టి మొదలు కాలేదు.
అంత సిచ్యువేషన్స్
అది వస్తే మాత్రం మొదలవుతుంది.
రైట్.
అదొక్కటే కాకుండా ఇంకా చాలా మైల్ స్టోన్స్ చేశానండి. కాంక్రీట్ ఉంది కదా, కాంక్రీట్ అంటే మనం బిల్డింగ్స్ కడతాం కదా, సిమెంట్ ఉండాలి కాంక్రీట్ కంపల్సరీ. నా ఇన్వెస్టిగేషన్లో సిమెంట్ లేకుండా కూడా కాంక్రీట్ తయారు చేయవచ్చు అనేది.
ఓకే. అంటే ఏ కైండ్ ఆఫ్ మెటీరియల్?
అది మామూలుగా నా మనం సిమెంటు, కంకరు, ఇసుక వాడతాం కదా, అది ఒట్టి ఫ్లయాష్ బూడిదను తీసుకొని ఆ బూడిదలో కొన్ని కెమికల్ చేస్తే వేస్తే ఆ కెమికల్తోనే ఆ సిమెంట్ ప్రాపర్టీస్ వస్తాయి. ఆ విధంగా చేసి మేము కాంక్రీట్ని డెవలప్ చేసాం.
డ్యూరబిలిటీ అవన్నీ కూడా?
డ్యూరబిలిటీ అన్ని టెస్ట్ చేసాం. పిహెచ్డీలు కూడా అవార్డ్ అయినాయి రెండు మూడు నా అండర్లోనే.
ఓ వన్
సో అది that is also future research. ఇప్పుడు మనం యూజ్ చేయొచ్చు, వితౌట్ సిమెంట్ కూడా ఇల్లు కట్టొచ్చు,
లైక్ ఇంకా అంటే ప్రొడక్షన్ కాస్ట్ తగ్గుతుంది, చాలా వరకు తగ్గుతుంది.
తగ్గుతుంది, సస్టైనబిలిటీ. ఇప్పుడు ఫ్లయాష్ చాలా జనరేట్ అవుతుంది కదా థర్మల్ పవర్ స్టేషన్లో, అక్కడ ఫ్లయాష్ జనరేట్ అవుతుంది కానీ అది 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 పెట్టే డంపింగ్ యార్డ్లు ప్రాబ్లం అవుతుంది.
అవును.
అవి గుట్టలు గుట్టలుగా తయారవుతున్నాయి. సో ఆ గుట్టల్ని ఏం చేయాలని సిమెంట్ ఇండస్ట్రీ వాళ్ళు కనిపెట్టి ఆ సిమెంట్ను కూడా మన సిమెంట్లో కలపవచ్చు అనే టెక్నాలజీని తీసుకొచ్చారు. కాబట్టి మేము హండ్రెడ్ పర్సెంట్ ఆ ఫ్లయాష్నే వాడాము.
బట్ కంగ్రాచులేషన్స్ అండి. అంటే అలాంటి కైండ్ ఆఫ్ ఒక ఇన్నోవేషన్ని తీసుకొచ్చారు ఈ ఫీల్డ్లో అని చెప్పాలి అని చెప్పొచ్చు.
Thank you. ఎస్ అండి, ఎస్. నేను కూడా ఈ పేపర్లని చాలా చాలా కంట్రీస్లో ఎయిటీన్ కంట్రీస్ తిరిగాను. జపాను, ఆస్ట్రేలియా, అమెరికా అన్ని కంట్రీస్లో పేపర్స్ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్లో పబ్లిష్ చేశాం. They also appreciated. చాలా ఇంటర్నేషనల్ జర్నల్లో కూడా పబ్లిష్ అయినాయి. ఓకే, సో ఇన్నోవేషన్స్ బాగా చేసామండి.
అంటే ఇప్పుడు ఈ కైండ్ ఆఫ్ అంటే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈ స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ కానీ సివిల్ ఇంజనీరింగ్ కానీ మీరు ఎలా చూస్తారు? అంటే టెక్నాలజీ పరంగా, ఇన్నోవేషన్ పరంగా?
టెక్నాలజీ ఇన్నోవేషన్ పరంగా అయితే బాగానే చూస్తానండి. ఎందుకంటే సివిల్ ఇంజనీరింగ్ కూడా ఇప్పుడు మేము రీసెర్చ్ చేస్తున్నాం, పిహెచ్డీలు అవార్డు అవుతున్నాయి కదా. ఇదే వర్క్ను బేస్ చేసుకొని చాలా చాలా కొత్త కొత్త ఇన్నోవేషన్స్ వచ్చాయి సివిల్ ఇంజనీరింగ్లో, పర్టికులర్లీ స్ట్రక్చరల్ ఇంజనీరింగ్లో. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను, మెట్రో కట్టాం మనం, మనం అందరం చూస్తున్నాం హైదరాబాద్ హైదరాబాద్ మెట్రో. అది కట్టినప్పుడు ఆ పిల్లర్ కట్టినప్పుడు ఎవడన్నా నీళ్లు కొట్టంగా చూసారా? నీళ్లు కొట్టలేదే. మరి కాంక్రీట్కి ఇరవై ఎనిమిది రోజులు నీళ్లు కొడితే కానీ స్ట్రెంత్ వస్తుంది. కానీ దానికి నీళ్లు కొట్టలేదు. ఎందుకు కొట్టలేదు అంటే కాంక్రీట్ తయారు చేసేటప్పుడే కొన్ని కెమికల్స్ ఉంటాయి.
ఓకే.
ఓకే, ఆ కెమికల్స్ వాడాము, దాంతో అది సెల్ఫ్ క్యూరింగ్ అయిపోయింది. అందుకని నీళ్లు కొట్టాల్సిన అవసరం లేదు అని అటువంటి టెక్నాలజీ వచ్చింది స్ట్రక్చరల్ ఇంజనీరింగ్లో. అది ఇంప్లిమెంట్ చేస్తున్నాం, మనం చూస్తున్నాం మెట్రో.
అదొక్కటే కాదు, మెట్రోలో ఒక single K G of the sand from the river వాడలేదు. ఏం వాడాం మరి? ఇసుక లేకుండా కాంక్రీట్ ఎలా తయారు చేస్తాము అని అంటే అన్నీ మనం రామోజీ ఫిలిం సిటీ సైడ్ ఉన్న గుట్టలన్నీ అయిపోతున్నాయి.
అదే. హ్మ్.
ఆ గుట్టలను క్రష్ చేసి ఆ శాండ్ పార్టికల్ అంతా తీసుకొస్తున్నాం జాక్ క్రషర్లో వేసి, అది తీసుకొచ్చి దీంట్లో వాడుతున్నాం శాండ్ లాగా.
హ్మ్. హ్మ్.
ఆర్టిఫిషియల్ శాండ్ అంటారు దాన్నే. సో అటువంటి శాండ్ను వాడి మనం టెక్నాలజీని డెవలప్ చేసుకుని ఇంత పెద్ద పెద్ద స్ట్రక్చర్స్ని మనం కట్టగలుగుతున్నాం.
బిల్డ్ చేయగలుగుతున్నాము.
ఎస్, ఫ్యూచర్లో శాండ్ దొరకదు, ఎందుకంటే ఆల్ సిటీస్ are urbanisation అయిపోయి
అయిపోయి శాండ్ మిగలదు అసలు.
వర్టికల్ కడుతున్నారు అన్నీ. అది ఎన్ని టన్స్ ఆఫ్ శాండ్ కావాలి, ఏ రివర్ సరిపోతుంది, ఏ రివర్ సరిపోదు, ఏ నీళ్లు సరిపోతాయి క్యూరింగ్ చేయడానికి సరిపోవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటి టెక్నాలజీస్ అన్నీ వచ్చేసాయి ఇప్పుడు. సో మనం హైరైజ్ కడుతున్నాం, నీళ్లు క్యూరింగ్ అవసరం లేదు, శాండ్ అవసరం లేదు, లేకుండానే మనం అన్ని ఆల్టర్నేటివ్ తయారు చేసుకున్నాం.
హ్మ్. హ్మ్. ఆర్టిఫిషియల్ శాండ్ కానీ concrete కానీ మీరు ఇందాక యాషెస్ నుంచి అనడం అనేది, so lot of
Yes yes these are all new innovations. వీటిలో మేము చాలా చాలా పేపర్లు పబ్లిష్ చేసాం. నా పేరును గూగుల్లో కొట్టినా కానీ వస్తుంది what I'm అనేది.
okay
Yeah, so we have publish several papers, high impact factor journal papers we have publish.
right. అంటే ఇలాంటి ఇన్నోవేషన్ నీడెడ్ యాక్చువల్గా, ఇంకా మంచిగా ఇన్వ లైక్ ఇండస్ట్రియలైజేషన్ కావాలి అంటే.
Needed, yes. Yes yes
and ఇప్పుడు ఈ కన్స్ట్రక్షన్ పరంగా మాట్లాడుకున్నప్పుడు చాలా మంది ఏ కైండ్ ఆఫ్ మెటీరియల్స్ యూజ్ చేయాలి అని కన్ఫ్యూజ్డ్ ఉంటారు.
కన్ఫ్యూజన్లో ఉంటారు.
సో అంటే మీరు ఈ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి, సో మీకు అంటే ఈ లోకల్ బ్రాండ్స్ ఎట్లా ఉన్నాయి, ఎలాంటి బ్రాండ్ చూస్ చేసుకోవాలి, ఏది బెస్ట్ అంటారు?
బ్రాండ్ ఏదన్నా తీసుకోవచ్చు అండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శ్రీ TMT ఉంది స్టీలు, సో ఏసీసీ సిమెంట్ ఉంది, అల్ట్రాటెక్ సిమెంట్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఏ సిమెంట్ అన్నా తీసుకోవచ్చు, కానీ టెక్నాలజీ దాంట్లో పెట్టారా లేదా అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు సిమెంట్లో రెండు రకాల సిమెంట్లు ఉంటాయండి, బ్రాండ్ ఏదన్నా కావచ్చు.
హ్మ్.
ఓపీసీ సిమెంట్ ఉంటుంది, పీపీసీ సిమెంట్ ఉంటుంది.
హ్మ్.
బట్ స్టీల్ అనుకోండి, ఇప్పుడు శ్రీ TMT చాలా popular, quality good quality అన్నీ వస్తాయి, బ్రాండింగ్ బాగా అయింది, డ్యూరబిలిటీ బాగుంది.
branded. హ్మ్.
మేము టెస్ట్ చేస్తాం స్టీల్ మా ల్యాబ్లో.
ఓకే, మీరు పర్టికులర్గా
ఇప్పుడు ఎవరు మ్యానుఫ్యాక్చర్ చేసినా శ్రీ TMT అయినా, తర్వాత ఏసీసీ అయినా, అల్ట్రాటెక్ అయినా సిమెంట్ వాళ్ళు తయారు చేసి పెడతారు. ఆ తయారు చేసి పెట్టిన తర్వాత వీళ్ళు బిల్డర్స్ కానీ కాంట్రాక్టర్స్ కానీ యూజ్ చేసే ముందు మా దగ్గరికి వచ్చి టెస్ట్ చేయించుకుంటారు, ఈ సిమెంట్ కరెక్ట్ ప్రాపర్టీ ఉందా, స్ట్రెంత్ ఉందా.
హ్మ్.
ఆ టెస్ట్ చేస్తాం కదా మేము ల్యాబ్లో. చేస్తున్నప్పుడు ఈ శ్రీ TMT అన్నీ మా దగ్గరికి వస్తాయి.
హ్మ్.
మేము వాటిని అన్నీ టెస్ట్ చేసినప్పుడు మాకు తెలిసిపోతుంది ఏ ఏ మెటీరియల్కి ఏం క్వాలిటీ ఉంటుంది అని.
హ్మ్. హ్మ్.
So these all branded material is giving good. Shree T M T is also at the same time giving good strength and it is more durable.
okay. And ఎన్ని ఇయర్స్ నుంచి మీరు ఈ శ్రీ TMT గురించి వినడం కానీ అసోసియేషన్ ఎక్కువగా ఉంది?
ఈ శ్రీ TMT నుంచి నాకు లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి, ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉందండి. టెన్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఖచ్చితంగా చెప్పాలంటే ట్వెల్వ్ ఇయర్స్ నుంచి వింటున్నాను Shree T M T. Major major high rise స్ట్రక్చర్స్లో, తర్వాత మేజర్ కన్స్ట్రక్షన్లో శ్రీ TMT వాడుతున్నారు. యా, డ్యూరబిలిటీ స్ట్రెంత్ కానీ బాగుంది, డక్టిలిటీ కూడా బాగుంది.
Because ఆ డ్యూరబిలిటీ కానీ స్ట్రెంథనింగ్ కానీ. రైట్.
యా,
అండ్ అంటే ఇప్పుడు మీరు ఈ ప్రొఫెషన్ అంటే టీచింగ్ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి, అండ్ మనం ఎక్కువ మాట్లాడుకుంటే ఈ మధ్య కాలంలో సివిల్ ఇంజనీర్స్ షార్టేజ్ అవుతుంది అంటారు. అంటే చాలా మంది సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళడం కానీ, దానివల్ల చాలా కారణాల వల్ల సివిల్ ఇంజనీరింగ్ మీద చాలా తక్కువ మంది ఫోకస్ చేస్తున్నారు అంటారు. సో మీరు చూస్తున్నారు కదా, ఎందుకు సైకాలజీ ఎందుకు అలా మారుతూ వచ్చింది?
ఎందుకు మారుతూ వచ్చిందంటే కొత్త జనరేషన్ పిల్లలండి. ఇప్పుడు పిల్లలు ఏంటంటే IT కానీ కంప్యూటర్ సైన్స్ కానీ తీసుకుంటే ఇమీడియట్గా జాబ్ వస్తుంది బీటెక్ ఫోర్ ఇయర్స్ కాగానే.
హ్మ్, హ్మ్.
అదే సివిల్ ఇంజనీరింగ్ చదివితే బీటెక్ కాగానే వచ్చే job ten thousand fifteen thousand twenty thousand ఉంది. సో వాళ్ళు ఆ విధంగా కంపేర్ చేసుకొని పిల్లలు ఇమీడియట్గా ఏదైతే మనకు బెనిఫిట్ ఉంటుందో, ఏదైతే ప్యాకేజ్ వస్తుంది ఇమీడియట్గా అనే దానికి ఇవి పిల్లలు ఎక్కువ మొగ్గు చూపుతున్నారు, సెటిల్ అవ్వచ్చు అని.
తొందర సెటిల్ అవ్వచ్చు.
సో పేరెంట్స్ కూడా అట్లనే అమెరికా పంపాలంటే IT కానీ కంప్యూటర్ సైన్స్ కానీ కావాలి. ఇక్కడనే ఇండియాలో ఉండిపోవాలంటే ఇండియాలో ఏముంది, జాబులు సరిగా లేవు, తొందరగా జాబ్ సెటిల్మెంట్ కావట్లేదు, వాడికి ఇంట్రెస్ట్ లేకుండా నువ్వు కంప్యూటర్ సైన్సే తీసుకో, ఐటీనే తీసుకో అని పేరెంట్స్ కూడా కొంత ఫోర్స్ చేస్తున్నారు పిల్లల్ని.
హ్మ్. హ్మ్.
కొంత అంటే I I must say more than sixty percent parents force కూడా ఉంది.
ఇటు సైడ్ వెళ్ళండి, ఇటు సైడ్ వెళ్ళండి అని.
ఓకే, యా యా వాళ్ళకేం తెలియదు పిల్లలకు పాపం. కొంతమందికి బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది, ఒక ten to fifteen twenty percent పిల్లలకి. రిమైనింగ్ ఎయిటీ పిల్లలు ఎయిటీ పర్సెంట్ పిల్లలకి పేరెంట్సే గైడ్ చేస్తున్నారు, ఇది తీసుకో, నువ్వు అమెరికా పోవచ్చు, నా పక్క ఇంటి అబ్బాయి అమెరికా వెళ్ళాడు, నువ్వు కూడా వెళ్ళొచ్చు అమెరికా, అట్లా చేస్తున్నారు.
హ్మ్.
మళ్ళీ అక్కడికి పోయినాక అది ఎంఎస్ అయినాక మళ్ళీ ఆడ జాబులు లేదు, మళ్ళీ వెనక్కి వస్తున్నారు.
హ్మ్.
So the long term gain the people are not really understanding.
హ్మ్.
Short time గెయినే చూస్తున్నారు కానీ లాంగ్ టర్మ్ గెయిన్ చూడట్లేదండి. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నారనుకోండి, బయట పోయి సాఫ్ట్వేర్ చేస్తాడు, ఎంఎస్ చేస్తాడు, జాబులు జాయిన్ అయినాక మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ వెళ్ళాలి, ఈ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ రావాలి. అది జాబ్ నచ్చలేదు అనుకోండి, నచ్చకపోతే ఏం చేయాలని వచ్చి వేరే జాబ్ ఏం జాబ్ చేయాలి బయట?
హ్మ్.
ఆ జాబ్ నచ్చలేదు, బ్యాక్ పెయిన్ వచ్చింది, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చాయి, అప్పుడు ఏం చేయాలి?
హ్మ్.
అందుకనే కోర్ ఇంజనీరింగ్ ఉంటే మంచిది.
హ్మ్.
కోర్ ఇంజనీరింగ్ అంటే ఎలక్ట్రికల్, మెకానికల్, సివిల్ ఇవి ఉంటే ఏంటంటే, ఇప్పుడు సివిల్ ఇంజనీరింగ్ ఉంది, డిజైన్ ఇంజనీర్కి ఇష్టం లేదు, సూపర్వైజర్కి వెళ్ళొచ్చు, సూపర్వైజర్కి ఇంట్రెస్ట్ లేదు, మేనేజర్కి వెళ్ళొచ్చు, మేనేజర్కి ఇంట్రెస్ట్ లేదు, ఇంకేదో సమ్ ఎగ్జిక్యూషన్ ఇంజనీర్కి వెళ్ళొచ్చు.
హ్మ్. హ్మ్.
అట్లా సెవెరల్ ఆప్షన్స్ ఉంటాయి, ఎక్కువ ఉంటుంది.
స్కోప్ అనేది ఎక్కువ అవుతుంది.
కానీ అది గమనించట్లేదు, ఇమీడియట్ సెటిల్మెంటే చూస్తున్నారు.
హ్మ్.
సో దానివల్ల ఈ ఈ ట్రాన్స్ఫర్మేషన్ అలా అవుతుంది. ఇది రియలైజ్ కావడానికి కొంచెం టైం పడుతుంది. సో ఇప్పుడు అర్బనైజేషన్ అవుతుందండి, సిటీలన్నీ పెరుగుతున్నాయి. ఈ అర్బనైజేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఎవరు మెయింటైన్ చేయాలి? సివిల్ ఇంజనీరే మెయింటైన్ చేయాలి కదా.
సో మెయింటైన్ చేయాలి. హ్మ్.
మరి సివిల్ ఇంజనీరు దీంట్లో రాకుంటే ఇబ్బంది కదా.
హ్మ్.
ఇప్పుడు క్రీమ్ అంతా IT, computer science వెళ్ళిపోతున్నారు, మరి లెఫ్ట్ ఓవర్ క్యాండిడేట్ సివిల్ ఇంజనీరింగ్కి వస్తున్నారు. ఇమాజిన్ ఇప్పుడు లెఫ్ట్ ఓవర్ క్యాండిడేట్ సివిల్ ఇంజనీరింగ్కి వస్తే క్వాలిటీ ఎలా ఉంటుంది, కన్స్ట్రక్షన్ క్వాలిటీ ఎలా ఉంటుంది?
హ్మ్.
మన క్రీమ్ కావాలి కదా దీనికి కూడా.
హ్మ్. క్వాలిటీ,
ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసి సస్టైనబుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంచాలంటే మనకు క్వాలిటీ ఇంజనీర్స్ కావాలి.
ఎఫిషియన్సీ చాలా ఇంపార్టెంట్.
దీనికి కూడా ప్రభుత్వాలు కానీ ఉన్న సంస్థలు కానీ కొంచెం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది వీళ్ళని అట్రాక్ట్ చేయడానికి.
ఎంకరేజ్మెంట్. అండ్ అంటే ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో అటు ఇటు సైడ్ చూసుకుంటే మీరు అన్నట్టు సివిల్ ఇంజనీర్ వైపు కొంచెం ఫోకస్ తగ్గింది. అండ్ చాలా మందికి కరెక్ట్ అవేర్నెస్ కూడా ఉండదు. అంటే ఇప్పుడు ఒక కన్స్ట్రక్షన్ చేయాలి అన్న కమర్షియల్ కానీ రెసిడెన్షియల్ కానీ, సో ఒక అంటే స్టీల్ కానీ లేకపోతే కాంక్రీట్ కానీ అవన్నీ మనం చూస్ చేసుకునేటప్పుడు ఎలాంటివి ఆలోచించి రీసెర్చ్ చేయాలి అంటారు? మీరు ఈ రీసెర్చ్ ఫీల్డ్ నుంచి కూడా ఉన్నారు కాబట్టి.
మ్మ్. అంటే మనం ఒక కన్స్ట్రక్షన్ ఇప్పుడు ఒక జీ ప్లస్ ఫైవ్ బిల్డింగ్ కట్టాలనుకుంటున్నామండి, లేదంటే జీ ప్లస్ టూ ఏ కట్టాలనుకుంటున్నాం.
హ్మ్.
జీ ప్లస్ టూ ఏ కట్టాలనుకుంటున్నప్పుడు అది అంత ఎక్కువ లాంగ్ విజన్ పెట్టాల్సిన అవసరం లేదు, స్ట్రెంత్ కూడా ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు.
హ్మ్.
జీ ప్లస్ ఫైవ్ కానీ జీ ప్లస్ టెన్ కానీ కడుతున్నారు అనుకోండి, మనకు విండ్ వచ్చినా, భూకంపం వచ్చినా, రేపు ఇంకేదన్నా హుదూద్ లాంటిది ఏదన్నా పెద్ద విండ్ వచ్చినా దానికి తట్టుకునేటట్టుగా ఇండియన్ గవర్నమెంట్ కొన్ని కోడ్ బుక్స్ని స్పెసిఫై చేసింది.
హ్మ్.
Eighteen ninety three, thirteen nine twenty, one six seven double zero అని కోడ్లు ఉన్నాయి. Tall building code, earthquake resistant code, ductile designing codes ఉన్నాయి.
హ్మ్.
అవన్నీ మనం కనుక పెట్టినట్టయితే ఆ బిల్డింగ్ సేఫ్గా ఉంటుంది. అదొకటే కాదు, grade of concrete, grade of steel, design methodology, వీటిలో కూడా చాలా చాలా కేర్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కేర్ తీసుకుంటేనే డిజైన్ పర్ఫెక్ట్గా ఉంటుంది. డిజైన్ పర్ఫెక్ట్గా ఉంటే అది డ్యూరబుల్గా ఉంటుంది, సేఫ్గా ఉంటుంది, స్ట్రెంగ్త్ ఉంటుంది.
స్ట్రెంథనింగ్ ఉంటుంది. రైట్.
సో అలా చేయకపోతే ఇబ్బంది ఉంటుంది. అందుకనే స్పెషల్ కేర్ తీసుకోవాలి.
అది కాంక్రీట్.
ఇప్పుడు చిన్నపిల్లలు పుట్టారనుకోండి, వాళ్ళకి మనం ఇమ్యునైజేషన్ వేస్తాం.
హ్మ్. హ్మ్.
ఎన్ని ఆరు నెలలు, మూడు నెలలు, ఎంతో సంవత్సరం వరకు ఇమ్యునైజేషన్ వేస్తాం. కొంతమంది పేరెంట్స్ పట్టించుకోరు సరిగ్గా, ఇల్లిటరేట్. లిటరేట్ పీపుల్ అయితే మొత్తం అన్ని కోర్స్ కంప్లీట్ చేయిస్తారు.
హ్మ్.
అట్లా చేయించడం వల్ల ఆ పిల్లోడికి ఫ్యూచర్లో ఏ రకమైన జబ్బులు రావు.
హ్మ్.
That is how civil engineer should think in the in terms of materials, in terms of design, in terms of constructability.
హ్మ్.
ఇవి ఇవన్నీ చూస్తేనే కనుక ఆ స్ట్రక్చర్ చాలా సేఫ్గా ఉంటుంది.
అది కాంక్రీట్ అయినా స్టీల్ అయినా డిజైన్ అయినా ఏదైనా కూడా
స్టీల్ అయినా ఏదైనా కాంక్రీట్కి ఒక మెథడ్ ఉంటుంది, స్టీల్కి ఒక మెథడ్ ఉంటుంది.
ఒక మెథడ్ ఉంటుంది.
ఆ మెథడ్లో కరెక్ట్గా ఆ కోడ్ ప్రకారం ఫాలో అయ్యి చేయాలి.
ఓకే.
అది చేయి ర్యాండమ్గా చేశారనుకోండి, అది కొంచెం ప్రాబ్లం అవుతుంది.
ఇప్పుడు ఈ శ్రీ TMT స్టీల్ గురించి మీరు ఇందాక చెప్పినట్టు అవన్నీ కూడా ఈ కోడ్స్ ఇవన్నీ కూడా ఫాలో అయ్యి గైడ్ లైన్స్ అయ్యి అవి మార్కెట్లోకి వచ్చిన బ్రాండ్స్గా ఉంటాయి కదండి.
అవును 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 యా, బ్రాండ్గానే ఉంటాయి అన్ని బ్రాండ్.
హ్మ్.
ఇప్పుడు మేము ఏ బ్రాండ్ అంటే అది ఐఎస్ఓ సర్టిఫికేషన్ ఉంటాయి వీటికి.
హ్మ్. హ్మ్.
ఐఎస్ఓ సర్టిఫికేషన్ ఇచ్చారు అంటే వాళ్ళు అన్నీ టెస్ట్ చేసి okay this product is good అని చెప్పి వాళ్ళు మార్కెట్లో రిలీజ్ చేస్తారు.
హ్మ్.
ఐఎస్ఓ సర్టిఫికేషన్ ఉందంటే మనకు అథెంటికేషన్ ఉన్నట్టు.
అండ్ లాస్ట్లీ ఎవరైతే ఈ ఫీల్డ్లో రావాలి అనుకుంటున్నారో, సివిల్ ఇంజనీర్గా కానీ స్ట్రక్చరల్ ఇంజనీర్ కానీ, అంటే ఈ కొత్త ఫీల్డ్లో ఎంటర్ అయ్యి మంచిగా సెటిల్ అవ్వాలి అనుకుంటే వాళ్ళకి మీరు ఇచ్చే అడ్వైస్ ఏంటండి?
అంటే వాళ్ళు కనుక సివిల్ ఇంజనీర్ అయి ఉండి తర్వాత స్ట్రక్చరల్ ఇంజనీర్ అయ్యి గానే సెటిల్ అవ్వాలనుకుంటే సివిల్ ఇంజనీరింగ్ సబ్జెక్ట్ని బాగా, అంటే చాలా ఒక పదహా యాభై ఆరు సబ్జెక్టులు ఉంటాయండి. యాభై ఆరు సబ్జెక్టులు అన్ని సబ్జెక్టులు వాళ్ళు ఫండమెంటల్గా పక్కాగా చాలా నాలెడ్జబుల్గా ఉండాల్సిన అవసరం లేదు.
ఒక రెండు మూడు సబ్జెక్టులు ఏదైతే సిమెంట్, కాంక్రీట్, స్టీలు, డిజైన్, ఇవి ఒక నాలుగైదు సబ్జెక్టులను బాగా ఇంట్రెస్ట్గా మొదటి నుండి చదివి అన్ని ఫండమెంటల్స్ తెలుసుకొని తర్వాత ఫ్యూచర్ కోర్స్ మాస్టర్స్లో కూడా ఆ డిజైను, అనాలసిస్ సబ్జెక్టుని బాగా నేర్చుకుంటే గ్రిప్ వస్తుంది. ఆ గ్రిప్ వచ్చింది అనుకోండి, వాళ్ళు ఆటోమేటిక్గా సొంతంగా డిజైన్ చేయగలుగుతారు. వాళ్ళ కనుక గ్రిప్ రాలేదనుకోండి ఇబ్బంది ఉంటుంది. అందుకనే మొదటి నుండి వాళ్ళు నేను మళ్ళీ ఎంటెక్లో బీటెక్లో జాయిన్ అయ్యి ఎంటెక్లో జాయిన్ అయ్యి మళ్ళీ సాఫ్ట్వేర్ సైడ్ ఆలోచించకుండా కేవలం నా లైఫ్ అంటేనే సివిల్ ఇంజనీరింగు, నా హోమ్ అంటేనే సివిల్ ఇంజనీరింగు అని ఎవరైతే కష్టపడి ప్యాషనేట్గా ఉండి చేస్తారో వాళ్ళకి డెఫినెట్గా ఆ ప్రొఫెషన్ బాగా పనిచేస్తుంది.
ప్యాషనేట్, అంత స్కోప్ కూడా మార్కెట్
ఉంటుంది ఉంటుంది అంత నాలెడ్జ్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బిల్డింగ్ కడుతున్నాడు మన ఇంటి పక్కన, సివిల్ ఇంజనీరింగ్ చదువుతున్నాడు మన ఇంట్లో అబ్బాయి. రోజు పోయి ఏం జరుగుతుందో ఒకసారి చూడాలి, మార్నింగ్ ఈవినింగ్ అక్కడ ఏం జరుగుతుంది, నేను చదువుతున్నది ఏంది, అక్కడ జరుగుతున్నది ఏంది, అప్లికేషన్ ఓరియంటెడ్ ఉండాలి.
అప్లికేషన్ ఎట్లుంది?
అట్లా అంతా నేర్చుకోవాలి, డౌట్లు అడగాలి, అదే డౌట్ పోయి సార్లను అడగాలి, తెలుసుకోవాలా. అట్లా మా దగ్గర కూడా పిల్లలు చాలామంది ఉన్నారు ఫ్యాషనేట్గా. వాళ్ళకి మేము అన్నీ చెప్తాం, ఇండస్ట్రియల్ టూర్లు తీసుకెళ్తాం, పోతాము, అట్లా అన్నీ చూస్తాము.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర ఒక బ్రిడ్జ్ కట్టారండి, స్టీల్ బ్రిడ్జ్ అంటారు దాన్ని, నాయిని నరసింహారెడ్డి స్టీల్ బ్రిడ్జ్. అదేముంది, కింద ఫౌండేషన్లో కాంక్రీట్ ఆర్సీసీ ఉంది, ఫౌండేషన్ దగ్గర నుంచి స్టీల్ బాక్సులు ఉన్నాయి, ఆ పైన గర్డర్స్ కూడా స్టీలే ఉంది, దానిపైన మళ్ళీ కాంక్రీట్ ఉంది, కాంపోజిట్ స్ట్రక్చర్ అది. సో అక్కడ ఏం చేస్తున్నారు, what technology is going on there, what they are doing, ఇదంతా అబ్జర్వ్ చేసే కెపాసిటీ ఎప్పుడు నార్మల్గా ఏదో ఆర్డినరీ సివిల్ ఇంజనీరింగ్ పోయి చూస్తే అర్థం కాదు. వాడు ప్రొవైడెడ్ మొదటి నుంచి అన్ని సబ్జెక్టులు బాగా గ్రిప్ ఉన్నోడైతేనే అర్థం చేయగలుగుతాడు, అర్థం చేసుకోగలుగుతాడు.
ఫౌండేషన్ ఉందా?
అట్లా సబ్జెక్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో, మెటీరియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్నిట్లో చాలా పక్కగా ఉండాలి. ఇప్పుడు సిమెంట్ ఉంది, సిమెంట్ని తీసుకుపోయి డైరెక్ట్ వాడతారు, అట్లా కుదరదండి. సిమెంట్ వన్ ఇయర్ బ్యాక్ తయారు చేసిందా, టూ ఇయర్స్ బ్యాక్ తయారు చేసిందా తెలుసుకోవాలంటే టెస్ట్ చేస్తే తెలిసిపోతుంది. దానికి స్ట్రెంత్ ఉంటే అది రీసెంట్ సిమెంట్ అనేది. దానికి టెస్ట్ కనుక టెస్ట్లో కనుక రెండు మూడు ప్రాపర్టీస్ రాలేదు అంటే అది ఓల్డ్ సిమెంట్ అని.
ఓల్డ్ సిమెంట్ అన్నట్టు.
That is very simple. ఇప్పుడు స్టీల్ కూడా అంతే, స్టీల్ వాళ్ళు చాలా మార్కెట్లో, అంటే వాళ్ళు మార్కెట్లో రిలీజ్ చేసే ముందు టెస్ట్ చేస్తారు, వాళ్ళు టెస్ట్ చేసే మాకు పంపిస్తారు. మరి మార్కెట్ నుంచి డైరెక్ట్ తీసుకొచ్చి మనం వాడచ్చు కదా, అట్లా వాడరు. వాళ్ళు కూడా మళ్ళీ క్వాలిటీ కంట్రోల్ లెబొరేటరీకి తీసుకెళ్ళి లేకపోతే యూనివర్సిటీకి తీసుకెళ్ళి టెస్ట్ చేయించి రిపోర్ట్ తీసుకొచ్చి ఆ రిపోర్ట్ చూపించి అప్పుడు ఎగ్జిక్యూట్ చేస్తారు. అంటే దాంట్లో ఏమన్నా మిస్టేక్ ఉందా, ఆ మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఏమైనా ఉన్నదా, స్ట్రెంత్ ఏమైనా రావట్లేదా, రాకపోతే ఏమైంది, ఆ టెంపరేచర్ ప్రాసెస్లో ఏమైనా తేడా వచ్చిందా, స్ట్రెంత్ రాదు. టెంపరేచర్లో కనుక ఏదైనా చేంజ్ ఉంటే అక్కడ మౌల్డింగ్ చేసేటప్పుడు స్ట్రెంత్ రాదు. సో అటువంటప్పుడు ఈ సిమ్ ఆ స్టీల్ని వాడకూడదు.
ఓకే.
అట్లా క్వాలిటీ కంట్రోల్ చెక్ ఉంటుందండి, క్వాలిటీ కంట్రోల్ చెక్ చేసుకోవాలి.
సో రైట్, అంటే మీరు అన్నట్టు అప్లికేషన్ ఓరియంటెడ్గా ఫస్ట్ స్టూడెంట్స్ కూడా ఎవరైతే ఉన్నారో నాలెడ్జ్ని డ్రైవ్ చేసుకోవడం అలా చేయాలి.
అండ్ మనం కూడా ఈ రిసర్చ్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్.
చాలా చాలా ఇంపార్టెంట్.
కాంక్రీట్ కానీ, స్టీల్ కానీ ట్రస్టెడ్ బ్రాండ్స్ బ్రాండ్స్ నుంచి అండ్ ఇట్లాంటి రీసెర్చ్ అంటే ఎంత స్ట్రెంగ్త్ ఉంది, ఎంత డ్యూరబిలిటీ ఉంది, అవన్నీ చెక్ చేసుకొని ప్రొసీడ్ అవ్వడం ఇంకా బెస్ట్ అంటారు.
ఇంకా బెస్ట్ అండి, ఇంకా Best.
Right.
ఇప్పుడు మనం ఎప్పుడు ఎక్కడికన్నా ప్రయాణం చేస్తాం. ప్రయాణం చేసినప్పుడు మనం సూట్ కేసును సర్దుకుని ఒకటికి రెండు సార్లు చెక్ లిస్ట్ చూసుకొని పోతాం. ఎందుకు? అక్కడికి పోయినాక సఫర్ కావద్దు మళ్ళీ. అట్లనే ఇక్కడ మనం కన్స్ట్రక్ట్ చేసే ముందు ప్రతి మెటీరియల్ని చెక్ చేసుకొని, అన్నీ చూసుకొని, డిజైన్ కూడా చెక్ చేసుకొని దాన్ని కరెక్ట్గా ఎగ్జిక్యూట్ చేయాలి.
Correct.
Yes.
It was really nice talking to అండి. వండర్ఫుల్ ఇన్ఫర్మేషన్ షేర్ చేశారు. Thank you so much.
Thank you అండి, thank you very much. Thank you for the opportunity.